ప్రత్తిపాడు నియోజకవర్గ శంఖవరం మండలంలో దెబ్బతిన్న రోడ్ల నిర్మాణాలకు నిధులు మంజూరు చేయించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా చిత్రపటానికి స్థానికులు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ శంఖవరం మండలం గౌరంపేట పంచాయతీ పరిధిలో సీసీ రోడ్ కొత్తపల్లి నుండి మాసంపల్లి వరకు బీటీ రోడ్ నిర్మాణమునకు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఎమ్మెల్యే మంజూరు చేయించారని అన్నారు. ఎప్పటి నుండో రోడ్డు ధ్వంసం అవడంతో ఆయా గ్రామాల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. రోడ్డు సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యేకు రుణపడి ఉంటామని అన్నారు.
నేను రాజు గారు ఓకేనా?
ఓసారి నిలబడి ఫోటో తీసి ఇలా
ఫోటోలు ఫోటోలు కొట్టారా?
మొత్తం ఇలా మొత్తం అందరూ రండి ఒకసారి.
ఇలా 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 వచ్చేయండి.
ఫోటోలు కొట్టారా?
సార్ వీడియో తీసారా?
ఒరేయ్ మీరు ఇలా కొద్దిగా
సార్ కొద్ది దగ్గరికి రండి, రెండు మాటలు చెప్పడానికి.
నేను మూసేసాను, ఎలా రా.
సార్ వీడియో తీద్దరు కానీ కొద్దిగా దగ్గర రండి.
ఫోటో అండి, ఫోటో వీడియో అయిపోయింది, ఫోటో కూడా అయిపోయింది.
కొద్ది వీడియో తీయండి అన్న, రెండు మాటలు చెప్పాలి కదా. పాలాభిషేకం ఎందుకు జరిగింది అన్నది.
మరి వచ్చి ఐదు నెలలు అయ్యే సందర్భంగా మన తెలుగుదేశం ప్రభుత్వంలో వరుపుల సత్యప్రభ గారు, మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మరి మన రోడ్లు ఎందుకు పనికిరానటువంటి బళ్ళు తిరగబడిపోతుంటే మరి అలాంటి వ్యవస్థలో ఎంతో బాధపడ్డాము. మరి ఈవేళ సత్యప్రభ గారు మరి రోడ్లన్నీ కూడా తారు రోడ్లు చేయించి మరి హైవే హైవేలాగా ఉన్నట్టు మరి మాకు సంతోషం అవుతుంది. బాగా ఖాళీగా ఉండి మరి కాంట్రాక్ట్ వెంటనే గ్రామ గ్రామాలకి కూడా ఇరవై లక్షలు మరి ప్రకటించి గ్రామ అభివృద్ధి కూడా తోడ్పడ్డారని ఈ సందర్భంగా మేమందరూ కూడా పాలాభిషేకం చేయడానికి కారణమవుతుందని చెప్పేసి జై సత్యప్రభ గారికి, జై సత్యప్రభ గారికి, జై సత్యప్రభ గారికి.
నమస్కారం తెలియజేసుకుంటూ ఈ పాలాభిషేకం చేయడానికి కారణం మా గౌరీపేట పంచాయతీలో మొత్తం నాలుగు గ్రామాలు ఉన్నాయి. మొత్తం మా పంచాయతీ పేరు చెప్పి ఈరోజు మొత్తం కోటి ఇరవై లక్షల రూపాయలు మా పంచాయతీకి, గౌరీపేట పంచాయతీకి వరుపుల సత్యప్రభ రాజా గారు శాంక్షన్ చేయించడం, మాకు సీసీ రోడ్లు వేయించడం, అలాగే మా యాలంగి నుంచి మన శంఖవరాన్ని కూడా గతంలో నుంచి కూడా ఉండిపోయిన కళని మాకు నెరవేర్చడం, మాకు ఆ రోడ్డు కూడా వేయించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందంలో మేమందరం కూడా మా పెద్దల పాకల శివలింగ ప్రసాద్ గారు, మా తోట వెంకటప్పారావు గారు, అలాగే గుండ్రా సత్యనారాయణ గారు, వరలక్ష్మి గారు, అచ్చిరాజు గారు, అలాగే మా సచివాలయం సిబ్బంది మా మొసర సోమరాజు గారు, మొత్తం అంగన్వాడీ సిబ్బందితో కలిసి మేము ఆనందంగా ఈరోజు పాలాభిషేకం చేయించడం, మేడం గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా గ్రామానికి ఇంత మంచి చేసినందుకు ఆవిడకి మరొకసారి మళ్ళీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.